నమస్తే, welcome to gossips garage. Sitting MLA senior నేత, టికెట్ రాలేదన్న అసంతృప్తి సీనియర్ లీడర్ది. నియోజకవర్గం తన గుప్పిట్లో ఉండాలన్న పట్టు ఎమ్మెల్యేది. ఇది తెగని పంచాయతీ. ఏ పార్టీ పవర్లో ఈ ఇంటర్నల్ క్లాషెస్ వస్తున్నాయి, ఆ స్టోరీ ఏంటి ఇప్పుడు చూద్దాం.
కావలి టీడీపీలో అసలు వివాదం ఏంటి? సుబ్బానాయుడు కుటుంబ సభ్యులకు లోకేష్ పరామర్శ. టీడీపీలో చాలామంది తమ్ముళ్ల తీరు మారాల్సిందేనా? ముందే అలర్ట్ అయ్యారు. ఎమ్మెల్యేలను ఎప్పటికప్పుడు లైన్లో పెడుతూ వస్తున్నారు. అయినా అక్కడక్కడ ఇష్యూస్ తప్పట్లేదు. ఇది తెలుగుదేశం పార్టీలో ప్రస్తుత పరిస్థితి. కొన్ని చోట్ల జనసేన ఎమ్మెల్యేలతో టీడీపీ లీడర్లకు సఖ్యత లేకపోగా మరికొన్ని చోట్ల తెలుగు తమ్ముళ్లే ఫైటింగుకు దిగుతున్నారు. టికెట్ దక్కలేదని ఎమ్మెల్యేతో వైరం పెట్టుకుంటూ ఇంకొన్ని చోట్ల టీడీపీ సీనియర్ నేతలను ఎమ్మెల్యే కంట్రోల్ చేస్తూ ఏదో వివాదం సైకిల్ పార్టీని రచ్చకెక్కిస్తోంది. లేటెస్ట్గా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తీరు తెలుగుదేశం పార్టీలోనే కాదు ఏపీ పాలిటిక్స్లోనూ చర్చనీయాంశంగా మారింది. 2024లో కావ్య కృష్ణారెడ్డికి టికెట్ దక్కేందుకు సుబ్బానాయుడు అనే సీనియర్ టీడీపీ నేత టికెట్ త్యాగం చేశారు. ఆ సుబ్బానాయుడు ఈ మధ్యే అనారోగ్యంతో ప్రాణాలు కోల్పోతే కనీసం అంత్యక్రియలకు కూడా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి వెళ్లకపోవడం వివాదాస్పదమైంది. ఇంటెలిజెన్స్ రిపోర్ట్, టీడీపీ జిల్లా పెద్దలు ఇచ్చిన సమాచారం మేరకు పార్టీ రాష్ట్ర పెద్దలు అంత్యక్రియలకు వెళ్లొద్దని ఎమ్మెల్యే కృష్ణారెడ్డికి చెప్పినట్లు సమాచారం. అందువల్లే కావ్య కృష్ణారెడ్డి సుబ్బానాయుడు అంత్యక్రియలకు హాజరు కాలేదని ప్రచారం సాగుతోంది. ఇదే విషయంపై కృష్ణారెడ్డి విజయవాడ వెళ్లి పార్టీ అధిష్టానానికి లోకేష్కు పూర్తిగా వివరించినట్లు తెలుస్తోంది. అయితే లోకేష్ మాత్రం కొంత అసహనం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. అయితే ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సుబ్బానాయుడు అంత్యక్రియలకు హాజరు కాకుండా కర్మక్రియలకు టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు, ఇన్ఛార్జి మంత్రి ఫారూక్తో కలిసి వెళ్లినప్పుడు సుబ్బానాయుడు వర్గీయులు అడ్డుకున్నారు. దీంతో ఎమ్మెల్యే వెనుతిరగాల్సి వచ్చింది. ఈ నేపథ్యంలో కావలి టీడీపీలో చేయి దాటిపోతున్న పరిస్థితులపై అధిష్టానం అలర్ట్ అయింది. 2024లో సీఎం చంద్రబాబు కావ్య కృష్ణారెడ్డికి కావలి టికెట్ ఇచ్చారు. అంతేకాదు, టికెట్ రేసులో ఉన్న సుబ్బానాయుడును ఒప్పించి కావ్య కృష్ణారెడ్డి గెలుపు కోసం పనిచేసేలా చేశారు. నియోజకవర్గంలో జరుగుతున్న కొన్ని అభివృద్ధి పనుల విషయంలో ఎమ్మెల్యే కృష్ణారెడ్డి, సుబ్బానాయుడు మధ్య విభేదాలు తలెత్తాయట. ఈ క్రమంలో ఇద్దరి మధ్య గ్యాప్ వచ్చిందన్న టాక్ ఉంది. అయితే టికెట్ దక్కలేదని సుబ్బానాయుడు ఎమ్మెల్యేగా నిలదొక్కుకునే ప్రయత్నంలో కావ్య కృష్ణారెడ్డి ఎవరి పని వారు చేసుకునే క్రమంలో విభేదాలు పెరిగాయని అంటున్నారు. ఏ నియోజకవర్గంలో అయినా టికెట్ దక్కని నేత అసంతృప్తి ఉండడం కామన్.
కావలిలో కూడా ఇదే జరిగిందని అంటున్నారు. కాకపోతే సుబ్బానాయుడు సీనియారిటీని అడ్డం పెట్టుకుని కావ్యకృష్ణారెడ్డిని ఇబ్బంది పెట్టినట్లు కూడా మాట్లాడుకుంటున్నారు. ఏదేమైనా ఎమ్మెల్యే సుబ్బానాయుడు అంత్యక్రియలకు వెళ్తే బాగుండేదని ఓ వర్గం, లేదు అధిష్టానం ఆదేశాల వల్లే కావ్యకృష్ణారెడ్డి సుబ్బానాయుడు అంత్యక్రియలకు వెళ్లకుండా ఆగిపోయారని మరో వర్గం చెప్పుకుంటుంది. కావలి ఎపిసోడులో తప్పు ఎవరిది, ఒప్పు ఎవరిది అనేదానికంటే సుబ్బానాయుడు చనిపోవడంతో క్యాడరులో కొంత ఆగ్రహం, కోపం ఉందని లోకేష్ గ్రహించారట. అందుకే సుబ్బానాయుడు కుటుంబ సభ్యులను పరామర్శించి భరోసా కల్పించారని అంటున్నారు. సేమ్ టైం సుబ్బానాయుడు అనుచరుల అసంతృప్తిని చల్లార్చేందుకు లోకేష్ పర్యటన ఉపయోగపడుతుందని భావిస్తున్నారు. అయితే ఎమ్మెల్యే వర్సెస్ సీనియర్ నేతలు అన్నట్లుగా చాలా నియోజకవర్గాల్లో సమస్యలు ఉన్నాయని అంటున్నారు. అటు లీడర్లను ఇటు ఎమ్మెల్యేలను ఇద్దరినీ బ్యాలెన్స్ చేయాల్సిన బాధ్యత అధిష్టానందే అని, లేకపోతే లాస్ట్ మూమెంట్లో ఇబ్బంది పడాల్సి వస్తుందని టీడీపీలోనే ఇన్సైడ్ టాక్ నడుస్తోంది. మిత్రపక్షాల ఎమ్మెల్యేలు, వైసీపీ నుంచి వచ్చి టీడీపీలో చేరిన నేతలు ఎమ్మెల్యేలుగా గెలిచిన చోట సీనియర్ టీడీపీ లీడర్లకు విలువ లేకుండా పోయిందన్న టాక్ అయితే బలంగా వినిపిస్తోంది. ప్రధానంగా టీడీపీలో మొదటి నుంచి జెండా మోస్తోన్న నేతలు ఇప్పుడు అధికారంలో ఉండి కూడా తమ మాట చెల్లుబాటు కాకపోవడంతో క్లిష్ట పరిస్థితులను ఫేస్ చేస్తున్నారట. పార్టీని విడిచి వెళ్లలేక, అలా అని ఎమ్మెల్యేతో పొసగక ఆందోళనకు గురవుతున్నారట. రాష్ట్ర వ్యాప్తంగా ఇలా ఎమ్మెల్యేలు, సీనియర్ నేతల మధ్య గ్యాప్ ఉన్న నియోజకవర్గాలు 20కి పైగానే ఉంటాయని తెలుగు తమ్ముళ్లే లెక్కలు వేసుకుంటున్నారు. పరిస్థితిని చక్కదిద్దకపోతే వచ్చే ఎన్నికల్లో పార్టీకి ఇబ్బందులు తప్పవని హెచ్చరిస్తున్నారు. చంద్రబాబు కూడా ఆల్రెడీ ఎమ్మెల్యేల పనితీరు, వ్యవహార శైలిపై ఓ కన్నేసి ఉంచి ప్రతి 2 నెలలకు ఒకసారి చెప్పుకుంటూ వస్తున్నారు. అధికారంలోకి వచ్చి 17 నెలలు అవుతూ ఉండడంతో ఎమ్మెల్యేల తీరుపై చంద్రబాబు సీరియస్ యాక్షన్కు దిగబోతున్నారన్న ప్రచారం ఊపందుకుంది.